ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం తిరుపతి మార్కెట్లో అనేది ఉన్నాం. తిరుపతి మార్కెట్లో వచ్చి మనకి లైవ్ వెయిట్తో ఇస్తున్నారు, లైవ్ వెయిట్తో కొంటున్నారు, లైవ్ వెయిట్తో అమ్ముకుంటున్నారు. చెప్తున్నా, లైవ్ వెయిట్తో కొంటున్నారు, లైవ్ వెయిట్తో అమ్ముతున్నారు. ఈ మొత్తం మనకి లైవ్ వెయిట్ ఒక్కొక్క పొట్టేలు ఎంత వస్తుంది, ఒక్కొక్క పొట్టేలు లైవ్ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అనేది చెప్తున్నారు. నాలుగు వందలు ఉంది, నాలుగు వందల ఇరవై ఉంది, మూడు వందల తొంభై అనేది పొట్టేళ్ళు బట్టి అనేది మనకి లైవ్ వెయిట్ అనేది ఇక్కడ మారుతుంది. కాబట్టి ఇక్కడ కాటా లైవ్ పెట్టినందుకు ఎంత తీసుకుంటున్నారు. తర్వాత వచ్చేసి మనకి ఒక్కొక్క బ్రీడ్ పొట్టేలు అనేది ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. మేకపోతే అయితే ఏ రేట్ ఉంది, కదిరి పొట్టేలు అయితే ఏ రేట్ ఉంది, మన నెల్లూరు జుడిపి పొట్టేలు అయితే ఏ రేట్ అమ్ముతున్నాయి అనేది అక్కడ కాటా పెట్టిన తర్వాత ఎన్ని కిలోలు లైవ్ వచ్చింది, ఎంత కొన్నారు అనేది మనం వీడియోలో అయితే చూపుతాం. ఇది అడ్రస్ మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల సారీ తిరుపతి జిల్లా తిరుపతి మార్కెట్ ప్రతి శనివారం తెల్లారుజామున ఐదు ఆరు గంటల కన్నా జరుగుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇంకా మనకి లైవ్ వెయిట్ ఇంక నుంచి పెట్టే పొట్టేళ్ళు ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, ఎంతకి లైవ్ వెయిట్ అమ్మారు అనేది మనం ఆ ముందుకెళ్ళి అది ఎన్ని కిలోలు వస్తుంది అనేది కూడా చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ కాటా కూడా మనకి ఈ షాప్ ఉంది కదా, షాప్ అన్న వాళ్ళే కాటా అరేంజ్ అరేంజ్ చేశారు. కాటా వేసినందుకు మనకి ఇరవై రూపాయలు ఏమో తీసుకుంటారు, ట్వంటీ రూపీస్ అనేది తీసుకుంటారు. ఇక్కడ మనకి వస్తాయి లైవ్ వెయిట్కి అయితే అమ్మే వాళ్ళు తీసుకొస్తారు. ఇక్కడ కాటా పెడతారు, ఎన్ని కిలోలు వస్తుంది, ఆ లైవ్ ఎంతకి కొంటున్నారు అమ్ముతున్నారు అనేది ఇక్కడ కాటాకు వచ్చిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తాయి. ఎందుకంటే ఇక్కడ లేకుండా మీకు చెప్పేదానికంటే ఇక్కడ లైవ్ పెట్టినప్పుడు ఎన్ని కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది, ఆ ఒక్కొక్క బ్రీడ్ ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక నాలుగైదు బ్రీడ్ పొట్టేళ్ళు వచ్చిన తర్వాత మేకపోతులు కానీ పొట్టేళ్ళు వచ్చినప్పుడు ఏ రేటుకి అమ్ముతున్నారు, ఏ రేటుకి ఇస్తున్నారు అనేది మీకు లైవ్ లో పెట్టినప్పుడు ఒకసారి చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి లైవ్కి వచ్చి ఉన్నాయి. ఇవి ఎన్ని కిలోలు వస్తాయి ఏంటనేది చూద్దాం. నెల్లూరు జుడిపి ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, ఐదు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇది లైవ్ వెయిట్ కి తీసుకొచ్చారు.
ఏం లే, తూకం వేసుకో.
ఎంత కాటా వస్తుందో ఒకసారి చూద్దాం, తర్వాత రేటు ఎంతకి ఇస్తున్నారు అనేది చూద్దాం.
ఇంకా ఏం ఫైనల్ చేయలే.
ఇరవై ఇరవై ఐదు
మేము పట్టుకునేసాం, పట్టుకునేసాం అంతే. మళ్ళీ తూకం అయితే
ఇరవై ఐదున్నర ఒక పొట్టేలు అనేది పెట్టారు. ఇంకొక పొట్టేలు అనేది ఉంది, దాన్ని ఎంత వస్తుందని చూద్దాం. ఈ పొట్టేలు మనకి ఇరవై ఆరున్నర అనేది వచ్చింది. ఈ పొట్టేలు అనేది
ఎవరైనా ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు అడగాలి.
ఇరవై ఐదున్నర.
ఏం బాబా ఊరికి ఎందుకు రాబోదురా?
ఓకే, ఇరవై ఆరున్నర ఒకటి, ఇరవై ఐదున్నర ఒకటి వచ్చింది. ఎంతకి ఇచ్చారు బాబాయ్ లైవ్?
పది తక్కువ నాలుగు వందలు.
మూడు తొంభైయా?
మూడు
మూడు తొంభైకి ఇచ్చారు. ఓకేనా? నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మనకి మూడు తొంభై మీద ఫైవ్ మంత్స్ పొట్టేళ్ళు, ఫైవ్ మంత్స్ ఐదు నెలల పొట్టేళ్ళు అనేది మనకి ఇరవై ఐదు కిలోలు ఒకటి వచ్చింది, ఇరవై ఆరు కిలోలు అనేది ఒకటి. ఇంకా మేక పోత అనేది మనకి ఈ రెండు పోతులు ఉన్నాయి, ఇవి కూడా లైవ్ వెయిట్ పెడుతున్నారు. ఇవి మేక పోతులు అయితే ఎంత లైవ్ ఉందనేది ఒకసారి చూద్దాం. ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అయితే ఐదు నెలల పొట్టేళ్ళు మనకి ఆ మూడు తొంభై మీద మనకి ఇచ్చారు. మూడు తొంభై మీద నెల్లూరు జుడిపి ఐదు నెలల పొట్టేలు అనేది మూడు తొంభై మీద ఇచ్చారు. ఇంకా మేక పోత అయితే మనకి ఏ రేట్ ఇస్తున్నారో చూద్దాం. ఇరవై నాలుగున్నర ఇరవై నాలుగున్నర వచ్చింది మనకి. ఒకటి వచ్చేసి ఇరవై ఐదు వచ్చింది. ఎంత బ్రదర్ లైవ్ మేకపోతు? నాలుగు యాభై. మేకపోతులా? ఓకే, మేకపోతులు అయితే మనకి నాలుగు యాభై బ్రదర్. మేకపోతులు వచ్చి మనకి నాలుగు యాభై. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి మూడు తొంభై మీద అని ఇచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటుకి అనేది ఇస్తున్నారు. ఇంకేదైనా వస్తాయేమో చూద్దాం. అవి కూడా మనకి లైవ్ వెయిట్ ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ ఇస్తున్నాం. పొట్టేళ్ళు అయితే మనకి మూడు తొంభై నాలుగు వందలు అనేది లైవ్ వెయిట్ నడుస్తుంది. మూడు తొంభై నాలుగు వందల మధ్యలో నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి లైవ్ వెయిట్ వస్తుంది. ఇంకా మేకపోతులు అయితే మనకి నాలుగు యాభై బ్రదర్. ఆ రెండు వచ్చి మనకి నాలుగు యాభై మీద లైవ్ వెయిట్తో కొన్నారు అన్న వాళ్ళు. ఇంకేదైనా పొట్టేళ్ళు వేరే బ్రీడ్ వస్తాయేమో చూద్దాం. ఓకేనా? మన తిరుపతి మార్కెట్లో ఇంకోటి ఏంటంటే గేటు బిల్లు బ్రదర్. మామూలుగా అయితే మన గూడూరు మార్కెట్లో కానీ ఎక్కడైనా కానీ జీవానికి యాభై తీసుకుంటున్నారు. అంటే కొన్న వాళ్ళైనా సరే వెళ్ళేటప్పుడు బిల్లు కట్టించుకుంటారు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళ దగ్గర బిల్ అనేది జీవానికి ఇరవై రూపాయలు బ్రదర్. జీవానికి అనేది మనకి ఇరవై రూపాయలు అనేది తీసుకుంటారు. వెళ్ళేటప్పుడు బిల్లు ఏముండదు. లోపలికి వచ్చిన తర్వాత ఎన్ని జీవాలు ఉన్నాయో అన్ని ఇరవైలు అనేది కట్టించుకుంటారు. జీవానికి ఇరవై రూపాయలు అనేది తీసుకుంటారు. వెళ్ళేటప్పుడు కొనేవాళ్ళు డబ్బులు కట్టాల్సిన అవసరం లే. అమ్మినా అమ్మకపోయినా రిటర్న్ వెళ్ళేటప్పుడు ఉండదు. లోపలికైతే ఎన్ని జీవాలు వస్తాయి అన్నిటికీ ఇరవై రూపాయలు లెక్కన జీవానికి అనేది కట్టించుకుంటారు. మన గూడూరు మార్కెట్లో అయితే జీవానికి తీసుకొచ్చిన వాళ్ళైనా సరే వెళ్ళేటప్పుడు అనేది బిల్లు కొన్న వాళ్ళు కట్టుకోవాలి. ఒకవేళ అమ్మకపోతే రిటర్న్ వెళ్ళేటప్పుడైనా జీవానికి యాభై అనేది తీసుకుంటారు. కానీ మన తిరుపతి మార్కెట్లో మాత్రం జీవానికి ఇరవై అన్నా ఎట్లా అన్నా వచ్చినప్పుడు ఇరవై కట్టించుకుంటారా వెళ్ళేటప్పుడా?
అవును, జవానికి ఇరవై. వచ్చినప్పుడు ఇరవై కట్టించుకుంటారు,
వచ్చినప్పుడు మనం కొన్నోళ్ళు కానీ పోయేటప్పుడు అయితే ఇంకా డబ్బులు ఉండదు, వచ్చేటప్పుడు తీసుకుంటారు.
పోయేటప్పుడు డబ్బులు ఉండవు. ఈ పోతే మార్కెట్ కూడా తక్కువగా ఉన్నది,
ఈరోజు మార్కెట్ పెద్దగా లేదు, వర్షం వల్ల కూడా కొద్దిగా జీవాలు తక్కువ వచ్చాయి.
జవాలు తక్కువ వచ్చింది.
ఇక్కడ లైవ్ వెయిట్ ఎట్టన్నా జీవాలు బట్టి రేట్ ఉంటుందా?
జవాలు బట్టి పెద్ద పిల్లగా ఉంటే ఇరవై కిలోలు వచ్చేటిగా ఉంటే నాలుగు వందలు తెస్తారు, చిన్న పిల్లగా ఉంటే ఏడు నూట యాభై తెస్తారు, మూడు వందల డెబ్బై ఐదు డెబ్బై చిన్న పిల్లలు తక్కువ రేటు, పెద్దవి అయితే నాలుగు వందలు తెస్తారు.
మూడు వందల డెబ్బై ఐదు చిన్నపిల్లలు అయితే తక్కువ రేటు, పెద్ద పిల్లలు అయితే ఓకే ఓకే ఓకేనా. లైవ్ వెయిట్ ఇంకేదైనా యాస యాస్తారంటే ఖచ్చితంగా ఆ లైవ్ వెయిట్ అనేది ఒకసారి చూపిస్తాను. ఇంకేదైనా వేరే బ్రీడ్ పొట్టేలు ఏదైనా వస్తే ఎన్ని కిలోలు వస్తుంది, ఎంతకి ఇస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఓకేనా. ఇక్కడైతే మనకి మేకపోతులు లైవ్ వెయిట్ చేయడానికి తీసుకొచ్చారు. అన్న కొనడానికే అమ్మేదానిక ఎంత అన్న లైవ్?
కొనేదానికన్నా లైవ్ నాలుగు నలభై.
నాలుగు నలభై మాట్లాడారా? ఓకే. కానీ ఈ పోతునైతే మనకి లైవ్ వెయిట్ నాలుగు నలభైకి మాట్లాడుకున్నారు అన్న వాళ్ళు. ఈ పోతుని ఇప్పుడు మనకి లైవ్ వెయిట్ పెడతారు, ఎన్ని కిలోలు వస్తుందో చూద్దాం ఒకసారి. కేజీ లైవ్ అనేది మనకి నాలుగు వందల నలభైతో మాట్లాడుకున్నారు. ఆయన అమ్మే ఆయన, ఇతను కొనే ఆయన నాలుగు నలభైకి మాట్లాడాను అన్నారు. ఇప్పుడు ఒక్కసారి మనకి లైవ్ వెయిట్ పెడతారు, ఎన్ని కిలోలు లైవ్ వెయిట్ వస్తుందో చూద్దాం. నాకు తెలిసినంత వరకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దాకా రావచ్చు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దాకా దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ అనేది రావచ్చు. చూద్దాం అదే నిజమా కాదా, ఎక్కువే వస్తుందా అనేది. నేను అనుకున్న దాని మీద కంటే ఎంత వచ్చింది? అబ్బో ముప్పై పైన వచ్చింది. ముప్పై వచ్చింది బ్రదర్. ఎంత వచ్చింది? ముప్పై ఒకటి అనుకో, ఇంకా అదే ముప్పై ఒక్క కిలో అనేది వచ్చింది మనకి నాలుగు నలభై ఎనిమిది వచ్చింది. ఇక్కడ కూడా ఇంకొక పోత అనేది మనకి లైవ్ పెడుతున్నారు. ఈ పోతని ఎంతగా లైవ్ కొంటున్నారు అనేది చూద్దాం. ఈ పోత ఆ పోత మనకి ముప్పై ముప్పై తొమ్మిది వందలు అంటే పది గ్రాములు తక్కువ ముప్పై ఒక్క కిలో అనమాట. ఇది వచ్చేసి ఇంకొక పోతుంది. ఇది ఎంతకి కొన్నారనేది చూద్దాం. లైవ్ వెయిట్ అయితే ఎంత వస్తుందో చూద్దాం. అడేదో జీరో పడలేదే. ఇరవై అది మైనస్లో ఉంది చూడు బ్రదరు, అది మైనస్లో ఉంది చూడు. ఓకే ఓకే తాడు లేదనే. ఓకే ఓకే ఎంత లైవ్ వెయిట్? ఎంత లైవ్ వెయిట్ ఎంత? నాలుగు నాలుగు వందల యాభై. ఓకేనా. మేక పోతులు అయితే మనకి నాలుగు వందల యాభై నాలుగు వందల మీద మనకి నాలుగు వందల నలభై మీద అనేది లైవ్ వెయిట్ నడుస్తుంది. ఇంకా పొట్టేళ్ళు అయితే మనకి మూడు వందల తొంభై నాలుగు వందల మీద పొట్టేళ్ళు అనేది నడుస్తున్నాయి. ఇంకా మేకపోతులు మాత్రం నాలుగు నలభై నాలుగు యాభై మీద మేకపోతులు అయితే లైవ్ వెయిట్ ఉన్నాయి. ఓకేనా. మనకి తిరుపతి మార్కెట్లో మేకపోతులకు అనేది ఎక్కువ మార్కెట్ అయితే ఉంది లైవ్లో. ఇంకా మనకి మైదుకూరు సంతలో వచ్చి నాలుగు పది నాలుగు ఇరవై మీద మై మైదుకూరు మార్కెట్లో మేకపోతులు వస్తాయి. ఇక్కడ పొట్టేళ్ళు కూడా మనకి నెల్లూరు చూపే పొట్టేళ్ళు కూడా మూడు తొంభై మూడు నాలుగు వందలు ఆ మధ్యలో అనేది మనకి లైవ్ వెయిట్ నడుస్తుంది. ఇంకా మార్కెట్ ఇంతకుముందు నాలుగు వందలు నాలుగు వందల యాభై ఉండింది మార్కెట్లో. కానీ ఇప్పుడు మనకి మార్కెట్లో ఇవైతే మనకి నాలుగు డెబ్బై చెప్తున్నారు వాళ్ళు. లైవ్ రాజస్థాన్ మేకపోతులు నాలుగు డెబ్బై అనేది లైవ్ వెయిట్ చెప్తున్నారు. అవి చాలా వరకు అయితే పెద్ద సైజు, ఒక్కొక్కటి నలభై నుంచి నలభై ఐదు కిలో వరకు లైవ్ వెయిట్ రావచ్చు. అవి రేట్ అడిగాను, రేట్ ఎక్కువ చెప్పారు. లైవ్ వెయిట్ అనేది ఈ వారం కూడా తక్కువే వస్తున్నాయి మేడం. లైవ్ వెయిట్ కూడా చాలా వరకు మార్కెట్లోకి తక్కువే వస్తున్నాయి, కొనుగోలు పెద్దగా లేదు. లైవ్తో కూడా ఈ వారం పెద్దగా కొనుగోలు లేవు అనే చెప్పాలి. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఎన్ని కిలోలు? పదిహేడు కిలోలు. ఎంత? పదిహేడు వచ్చింది కదా, పదిహేడున్నర.
పదిహేడున్నర.
చిన్న ఎర్రపోత అనేది మనకి పదిహేడున్నర కేజీ, పదిహేడున్నర కిలో అనేది వచ్చింది. నాలుగు యాభై మీద అది కూడా కొన్నారు అన్న వాళ్ళు, నాలుగు యాభై మీదే కొన్నారు. మార్కెట్లో ఈ వారం కూడా ఆ పొట్టేల రేట్లు, నెల్లూరు పొట్టేలు పిల్లలు అయితే ఏదైతే లైవ్ వెయిట్ రేట్లు తగ్గాయో, మేక పోతులు మాత్రం రేటు తగ్గలేదు. కానీ లైవ్ వెయిట్తో కొనే వాళ్ళు తక్కువే వచ్చారు మార్కెట్లకి. అంతకుముందు వారం అయితే ఇక్కడ ఖాళీ అనేది ఉండేది కాదు, ఏ ఒకటి లైవ్ వెయిట్ పెట్టేది కొని తీసుకెళ్లే వాళ్ళు. కానీ లైవ్ వెయిట్తో కూడా కొనేవాళ్ళు ఈ వారం పెద్దగా మార్కెట్లోకి అయితే రాలా. కొనుగోలు అయితే మార్కెట్ మొత్తం మీద కొనుగోలు ఏమీ కూడా పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి. లైవ్ వెయిట్ మాత్రం మనకి మేకపోతులు నాలుగు వందల నలభై నాలుగు వందల యాభైతో నడుస్తుంది. పొట్టేళ్ళు అనేది మనకి మూడు తొంభై మూడు తొంభై నుంచి నాలుగు వందల మధ్యలో పొట్టేళ్ళు అనేది నడుస్తుంది. ఇంకా కాటా వేసినందుకు మనకి ట్వంటీ రూపీస్ అనేది ఒక్కొక్క జీవానికి ట్వంటీ రూపీస్ తీసుకుంటాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.